ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు రాక్షసులు పెట్టేటి బాధలను తొలగింపమని మునీశ్వరులు శ్రీరాముని అర్థించుట, అదేవిధంగా శ్రీరాముడు తరువాత సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి బయలుదేరుతాడు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. శరభంగ మహర్షి దివంగతుడైన పిమ్మట మునీశ్వరులు అందరూ కూడి మహా తేజస్సుయగు శ్రీరాముని కడకు విచ్చేసినారు. శ్రీరాముని దర్శించిన వారిలో ముఖ్యమైన వారు వైకానసులు, వాలకిల్యులు, సంప్రాక్షులురు, మరీచిపులు, పెక్కుమంది అశ్మకుట్టులు, ధార్మికులైన పత్రాహారులు, దంతోలుకలులు, ఉన్మజ్జకులు, గాత్రశయ్యులు, అశయులు, అభ్రావకాశులు, సలిలా ఆరులు, వాయుభక్షులు, ఆకాశ నిలయులు, స్థండిల శాయులు, వ్రతోపవాసులు, దాంతులు, అర్ధపటవాసులు, జపశీలురు, తపోనిత్యులు, పంచోతప అన్వితులు మొదలగు వారు కలరు. వీరందరూ బ్రహ్మ విద్యను అనుష్ఠించి బ్రహ్మతేజ సంపన్నులు అనుష్ఠించిన బ్రహ్మతేజ సంపన్నులు, దృఢముగా యమ నియమాది అష్టాంగ యోగ సాధన చేసిన వారు, ధ్యాన యోగ సాధన నిష్ట గలవారు. ఈ తాపసులు అందరూ శరభంగ ఆశ్రమము కడనున్న శ్రీరాముని వద్దకు ఏతెంచిరి. ధనుర్ధారులో మేటి పరమధర్మ స్వరూపుడు అయిన శ్రీరామునకు అచట చేరిన మహర్షులందరూ ఇట్లు విన్నవించిరి. సాటిలేని మహావీరుడవైన ఓ శ్రీరామ, నీవు ఇక్ష్వాకు వంశ శిరోమణివి, దేవతల మహేంద్రుని వలె నీవు ఈ భూసురులందరికీ ప్రభుడవు. నీ కీర్తి పరాక్రమము ముల్లోకములయందు వాసిగాంచినవి. నీ పితృభక్తి నిరూపమానము, సత్యపాలనము సాటిలేనిది, ధర్మ నిరతి అపూర్వము. ఓ ప్రభు, నీవు ధర్మస్వరూపుడవు, ధార్మిక రక్షకుడవు, మహానుభావుడవు. మేము ఆర్తులమై నిన్ను అర్థింపవచ్చితిమి, మా ప్రార్థనను మన్నింపుము. ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుచుండుట రాజు యొక్క కర్తవ్యము. ప్రజల ఆదాయమున ఆరవ వంతు ధనమును పన్నుగా స్వీకరించుచు వారిని ఆదుకొనని రాజు అధర్మపరుడు కదా. ఓ రామ, తన దేశమున గల ప్రజలను అందరినీ తన ప్రాణము వలె, అంతేకాదు తన ప్రాణముల కంటే ప్రీతిపాత్రులైన తన కుమారుల వలె సర్వదా ప్రయత్నపూర్వకముగా రక్షించుచుండేటి వాడే నిజమైన ప్రభువు. అట్టి భూపతి కలకాలము శాశ్వతముగా ఉండునట్టి కీర్తిని పొందును. ఇంకా అతడు బ్రహ్మలోకమును పొంది అచట కూడా ఆదరింపబడును.
కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించేడి మునులు చేయు ఉత్తమ ధర్మ కార్యముల ఫలములలో తప ఫలములలో నాలుగవ భాగము ప్రజలను ధర్మబద్ధముగా రక్షించుచుండునట్టి రాజునకు చెందును. శ్రీరామ, ఇచటి వానప్రస్థులలో వైఖానస వాలఖిల్యాది బ్రాహ్మణులు అధిక సంఖ్యలో కలరు. నీవు ఈ ప్రదేశమునకు ప్రభుడవు అయినప్పటికీ ఈ వానప్రస్థులందరికీ దిక్కులేని వారి వలె క్రూర రాక్షసులు పెట్టేడి బాధలకు మిగులు వగచుచున్నారు. ఈ వనమునందు పవిత్రాత్ములైన పెక్కుమంది మునులను దుష్ట రాక్షసులు పలురీతుల హింసించి హతమార్చిరి. ఇవిగో వారి కళేబరములు ఇక్కడనే పడియున్నవి, వచ్చి చూడుము. పంపా సరోవర ప్రాంతములయందు మందాకిని నది పరిసరములయందు నివసించేడి మహర్షులను ఆ రాక్షసులు మిక్కిలి హింసించుచున్నారు. క్రూర కర్ములైన రాక్షసులు ఈ వనములయందలి తాపసుల ఎడ జరిపేడి ఘోరమైన మారణకాండకు మేమందరము తట్టుకొనలేకున్నాము. దీనుల పాలిటి పెన్నిదివైన ఓ రామ, మా రక్షణ కొరకై మేము నిన్ను శరణు జొచ్చితిమి. క్రూరులైన రాక్షసులచే చంపబడుచున్న మమ్ము నీవు కాపాడుము. చిత్రహింస చిత్రహింసలకు లోనవుచున్న మమ్ము నీవు కాపాడుము. మహావీరుడవైన ఓ రాజకుమార, ఈ భూమండలమున నీవు తప్ప మమ్ము రక్షింపగల సమర్థులు మరెవ్వరూ లేరు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం హి నహ. కనుక ఆ రాక్షసుల బారి నుండి మమ్మల్ని అందరినీ రక్షించి ఆదుకొనుము. కకుత్స్థ వంశజుడు ధర్మాత్ముడైన శ్రీరాముడు నిత్యము తపశ్చర్యలందు నిరతులై ఉండేడి ఆ తాపసుల మొరలను ఆలకించి వారి అందరితో ఇట్లు నుడివెను. ఓ మహాత్ములారా, మీరు నన్ను ఇట్లు ప్రార్థించుట ఏమాత్రము తగదు. నేను తాపసుల ఆజ్ఞలను పాలింపవలసిన వాడను. కేవలము నా కార్యము వనవాసము. కేవలం నా కార్యము కొరకే ఈ వనమున నేను ప్రవేశించి తిని. కానీ రాక్షసులు మీకు మీకు చేసేటి అపకారమును రూపుమాముడ రూపు మాపుట కొరకే కాబోలు పితృవాక్య పరిపాలన నెపముతో ఈ వనమున ప్రవేశించి తిని. ఈ వనమునకు నా రాక మీ కార్యసిద్ధికి తోడ్పడుట దైవికము. అందువలన నా ఈ వనవాసము మహా ఫలప్రదము కాగలదు. ఓ తపోధనులారా, తాపసుల శత్రువులైన రాక్షసులను పరిమార్చుటనే నేను కోరుకొనుచున్నాను. మా అన్నదమ్ముల బల పరాక్రమముల బల పరాక్రమములను ఇక మీరు చూచెదురుగాక. స్థిరమైన ధర్మబుద్ధి గల వీరుడు పూజ్యుడు శ్రీరాముడు ఆ తపోధనులకు అభయమిచ్చెను. పిమ్మట ఆ ప్రభువు వారితో కూడి సీతాలక్ష్మణ సమేతుడై సుతీక్ష్ణ మహర్షి కడకు బయలుదేరెను.
శత్రు దమనుడైన శ్రీరాముడు అతడి బ్రాహ్మణులతో సీతాలక్ష్మణులతో కూడి సుతీక్ష్ణుని ఆశ్రమమునకు బయలుదేరెను. వారు జల సమృద్ధి కలిగిన మందాకిని నదిని దాటి కొంత దూరము వెళ్ళిన పిమ్మట వారికి ఒక మహా పర్వతము కనబడెను. అది మిగులు ఎత్తైనదై మేఘములను తాకుచుండెను. అనంతరము ఇక్ష్వాకు వంశశ్రేష్ఠులైన రామలక్ష్మణులు సీతా సమేతులై వివిధములగు వృక్షములు గల ఒక అరణ్యమున ప్రవేశించిరి. వారు ఆ ఘోరమైన అరణ్యమునందు ఏకాంత ప్రదేశమునందు గల ఒక ఆశ్రమాన్ని చూచినారు. అది ఫలపుష్పములతో నిండిన చెట్లతో ఒప్పుచుండెను. అచ్చట అచ్చట వ్రేలాడుతున్న వల్కలములు ఆశ్రమ శోభను ఇనుమడింపజేయుచుండెను. ఆ ఆశ్రమమునందు సుతీక్ష్ణ మహాముని సుఖాసీనుడై ధ్యాన నిమగ్నుడై ఉండెను. ఆయన జటాజూటము మాసియుండెను. శ్రీరాముడు ఆ తాపసిని సమీపించి వినమ్రుడై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ పూజ్య మహర్షి, నా పేరు శ్రీరాముడు. మిమ్ము దర్శింపవచ్చి తిని. మీరు ధర్మజ్ఞులు, సత్యనిష్ట కలవారు కనుక మీరు నాతో మాట్లాడండి. అంతటా ఆ ముని ధర్మ నిరతులలో మేటి వీరుడైన శ్రీరాముని చూచి ఆదరముతో కౌగిలించుకొని ఆయనతో ఇట్లు పలికెను. ఓ శ్రీరామ, నీకు స్వాగతము. నీవు మహావీరుడవు, ధనుర్ధారులలో శ్రేష్ఠుడవు. నీవు కాలు మోపుటతో ఈ ఆశ్రమము పునీతమైనది. నిజంగా ఇది ఇప్పుడు చక్కని రక్షణకు నోచుకొన్నది. ఓ పరాక్రమశాలి, నీవు మిక్కిలి వాసికెక్కిన వాడవు. నేను ఇంతవరకు నీ రాకకై ఇచ్చట నిరీక్షించుచుంటుని. అందువలనే నేను ఈ దేహమును త్యజించి భూలోకం నుండి దేవలోకమునకు వెళ్ళలేదు. నీవు కోసల రాజ్యాధికారమును కాదని వనవాస నిమిత్తమై చిత్రకూట పర్వతమునకు చేరినట్లు ఇంతకు ముందే నేను వినియుంటిని. ఓ రామ, నూరు యజ్ఞములు వనర్చిన దేవేంద్రుడు ఇచ్చటికి వచ్చి ఉండెను. దేవతల ప్రభువైన ఆ ఇంద్రుడు నా వద్దకు వచ్చి నేను నా పుణ్యకర్మల ప్రభావమున సకల లోకములను జయించినట్టు తెలిపెను. దేవతలు ఋషులు సేవించినట్టి ఆ లోకములన్నీ నా తపశక్తి వలన నా వశమునందు ఉన్నవి. నేను మిగులు ప్రసన్న చిత్తుడనై వాటిని నీకు సమర్పించుచున్నాను. నీవు సీతాలక్ష్మణ సహితుడవై అందు వివరింపుము. ఇంద్రుడు బ్రహ్మదేవునితో వలె మహాతపస్వి సత్యవాది అయిన ఆ సుతీక్ష్ణ మహర్షితో మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు వచించెను. ఓ మహాముని, ఈ లోకములన్నింటినీ నేను సులభముగానే పొందగలను. ఈ వనమున ఒక కుటీరమును నిర్మించుకొని నివసించుటకు అనువగు ప్రదేశమును నీవు తెలిపిన చాలును. ఓ పూజ్య మహర్షి, నీవు సకల ప్రాణుల హితమును కోరేడివాడవు, ఇహపర లోకములను గూర్చి బాగా ఎరిగినవాడవు. నాకు ఈ విషయములను గౌతమ వంశజుడైన శరభంగ మహాముని తెలిపియుండెను.
శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా లోక ప్రసిద్ధుడైన సుతీక్ష్ణ మహర్షి సంతోషముతో పొంగిపోయిన వాడై ఆయనతో మధురంగా ఇట్లు నుడివెను. ఓ రామచంద్ర ప్రభు, ఈ ఆశ్రమము సర్వ సౌకర్యములతో విలసిల్లుచున్నది. ఇచ్చటి వాతావరణము ఎంతయో ఆహ్లాదకరముగా ఉండును. మహర్షులెల్లరూ ఇచ్చటికి వచ్చిపోవుచుందురు. కందమూల ఫలములు ఇచ్చట పుష్కలముగా లభించును. కనుక మీరు ఇందే నివసించండి. ఓ మహాత్మా, అప్పుడప్పుడు లేళ్ల గుంపులు ఇతర మృగములు పరస్పర వైరములు మాని ఈ వనమునకు వచ్చి ఇచ్చట నిర్భయముగా సంచరించుచుండెను. అవి తమ రూప లావణ్యములచే అందరి మనస్సులను ఆకర్షించుచు ఎవ్వరికీ ఎట్టి ఇబ్బంది కలిగింపక వెళ్ళిపోవుచుంటాయి. ఈ మృగముల సంచారము తప్ప ఇచ్చట మరి ఒక దోషమేమీ లేదని ఎరుంగుము. అంతట ధీరుడైన శ్రీరాముడు ఆ మహర్షి వచనములను విని ధనుర్బాణముల చేతబట్టి ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహాపురుష, ఇచ్చటికి వచ్చేడి ఆ మృగముల గుంపులు ఒకవేళ మీకు కష్టమును కలిగించినచో వాటిని నేను వజ్రాయుధము వలె వాడి అయిన నా బాణముచే తునుమాడెదను. ఓ పూజ్య మహర్షి, నేను మృగములను సంవరించుట మీకు బాధాకరము కావచ్చును. మీ మనస్సు నొచ్చుకొననిచో అంతకంటే కష్టతరమైనది నీకు మరి ఒకటి ఉండదు. కనుక ఈ ఆశ్రమమునందు ఎక్కువ కాలము నివసించుటకు నేను ఇచ్చగింపను. మునితో ఇట్లు పలికిన పిమ్మట అందులకు ఆయన సమ్మతితో సంధ్యోపాసనకై శ్రీరాముడు సరస్సు తీరమునకు చేరెను. సాయం సంధ్యోపాసనను ముగించుకున్న పిదప శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి రమ్యమైన ఆ సుతీక్ష్ణుని ఆశ్రమమునందు నివసించెను. మహాత్ముడైన సుతీక్ష్ణ మహర్షి సంధ్యోపాసనల అనంతరము పురుషశ్రేష్ఠులైన రామ లక్ష్మణులకు సీతాదేవికి అర్ఘ్య పాద్యాది సకల ఉపచారములను వనర్చెను. పిదప రాత్రివేళ అనువగు సమయమున ఆ మహర్షి వారికి మునులు స్వీకరించేడి పవిత్రములైన కందమూల ఫలములను ఆదరపూర్వకముగా స్వయముగా సమర్పించెను. తర్వాత మన సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణుని అనుమతి గైకొని మునీశ్వరులతో కూడి దండకారణ్యమునకు బయలుదేరుట చాలా అద్భుతమైనది, దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.